రామరాజు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కలిసి భోజనం చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ప్రేమ నర్మదా లేకపోవటం చూసి రామరాజు అదేంటి అందరం కలిసే కదా భోజనం చేస్తాము, ఇంకా ఎవరూ రాలేదేంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అదేంటి మామయ్య గారు వాళ్ళని ఎందుకు అడుగుతున్నారు, అసలుతో వాళ్ళతో మాట్లాడడమే లేదు కదా, వాళ్ళ మీద కోపం కదా ఉండాలి, అలాంటప్పుడు వాళ్ళ విషయం మామయ్యకి ఎందుకు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ప్రేమ నర్మదా అటువైపుగా వస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న రామరాజు మాత్రం ఏంటి భోజనం చేయడానికి రాలేదు, రండి కూర్చోండి భోజనం చేద్దరు గాని అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి వాళ్ళతో మాటలు కూడా ఆడేస్తున్నారా ఏంటా, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి, ఇలా మాట్లాడుకొని వాళ్ళందరూ కలిసిపోతే నేను ఎలా ఉండగలను అని చెప్పేసి అయితే చాలా కోపంగా వాళ్ళ మామయ్య వైపు అయితే చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ మాత్రం మాకు ఆకలిగా లేదు, మేము ఇప్పుడు తినం, తర్వాత తర్వాత తింటాంలేండి మామయ్య అని చెప్పేసి అయితే ప్రేమ అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న రామరాజు మాత్రం తర్వాత తింటారో ఎప్పుడు తింటారో అని అడగటం లేదు, మీకు ఆకలిగా ఉందా లేదా అని కూడా నేను అడగటం లేదు, అందరూ కూర్చొని భోజనం చెయ్యాలి అంతే, చెయ్యండి కూర్చొని అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వల్లి అయితే ఏంటి మామయ్య ఇలా మారిపోయారు, మళ్ళీ నా చేతుల్లో నుండి జారిపోతున్నారా ఏంటా, నా హక్కులన్నీ మళ్ళీ జారిపోతాయా ఏంటా అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ నర్మదా వాళ్ళు మాత్రం వాళ్ళ మామయ్య అలా మాట్లాడటంతో చాలా సంతోషించి సరే పద అని చెప్పేసి అయితే వాళ్ళిద్దరూ అక్కడే కూర్చొని భోజనం చేయడానికి రెడీ అవుతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న వల్లి మాత్రం చాలా కుళ్ళుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషంగా భోజనాలు చేస్తూ ఉంటారు. అది చూసి తట్టుకోలేక అక్కడ ఉన్న వల్లి మాత్రం చాలా ఏడుస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న రామరాజు అయితే ఏమమ్మా వల్లి ఏం జరిగింది, ఎందుకు ఇంత బాధపడుతున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న వల్లి అయితే ఇంకేముంది మామయ్య గారు, మిమ్మల్ని నడి రోడ్డు మీద చొక్కా చింపి మరీ అలా అవమానిస్తూ ఉంటే నాకు ఎంత బాధగా అనిపించిందో తెలుసా అని చెప్పేసి అయితే మళ్ళీ రామరాజుకి ఆ విషయాన్ని గుర్తు చేస్తూ ఉంటుంది. ఆ విషయం గుర్తు రాగానే అక్కడ ఉన్న రామరాజు అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ నర్మదా వాళ్ళు మాత్రం చాలా కోపంగా వల్లి వైపు చూస్తూ ఉంటారు. ఏంటి ఈ విషయం ఇప్పుడు ఎత్తడం అవసరమా అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా కోపంగా అయితే వల్లిని చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రామరాజు నోట్లో ముద్ద పెట్టబోతూ ఉండగా ఆ విషయం గుర్తు వచ్చి చాలా బాధపడుతూ ఆ ముద్దనైతే కిందన పడేస్తూ ఉంటాడు. అది చూడగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ నర్మదా వాళ్ళు మాత్రం వల్లిని చాలా కోప్పడుతూ ఉంటారు.